హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ టూ. ఈ స్టోరీ నా ఓన్ స్టోరీ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రక్ష, ఇప్పటికే నువ్వు వచ్చి చాలాసేపు అయ్యింది. అక్కడ పెళ్లి పందిరిలో ఎవరైనా చూశారంటే పెద్ద ప్రాబ్లం అవుతుంది. పద వెళ్దాం అన్నాడు అవినాష్. అరే నువ్వెందుకురా, నేను కావ్య వెళ్ళిపోతాము. ఇక్కడ అమ్మ దగ్గర ఎవరో ఒకరు ఉండాలి కదా. సారీరా, తెలియక పెళ్ళికి రావాలి అని చాలా గొడవ చేశాను. అయినా ఈ టైంలో నాకు పెళ్లి చేసుకోవడం కూడా ఇంట్రెస్ట్గా అనిపించట్లేదురా. ఒక్కసారి కార్తిక్తో మాట్లాడి చూస్తాను అంది రక్ష. రక్ష, ఇంకొక రెండు గంటల్లో నీ పెళ్లి పెట్టుకుని ఇలాంటి మాటలు మాట్లాడడం అస్సలు బాలేదు. చాలామంది రిలేటివ్స్ వచ్చి ఉంటారు, వాళ్ళందరి ముందు పరువు పోతుంది. అసలు ఇప్పుడు నువ్వు బయటికి రావడమే తప్పు. వచ్చిందే కాకుండా ఇలాంటి ఆలోచనలు చేస్తున్నావేమిటి? ముందు పదా అని రక్ష చెయ్యి పట్టుకుని బలవంతంగా అక్కడి నుంచి తీసుకువెళ్ళాడు అవినాష్. ఒరే అవి, నువ్వు నన్ను బైక్ మీద తీసుకువెళ్ళిపోతే కావ్య ఎలా వస్తుంది? అది హాస్పిటల్లోనే ఉండిపోయింది అంది రక్ష. కావ్య చిన్నగా క్యాబ్ బుక్ చేసుకుని వస్తుంది. పెళ్లి పందిరిలో నువ్వు ఉండాలి రక్ష. ఆలోచించకుండా ఇలా వచ్చేశావు. ఇంకా ఏమీ మాట్లాడకు, టెన్ మినిట్స్లో నేను అక్కడికి తీసుకువెళ్తాను అని చాలా ఫాస్ట్గా బైక్ డ్రైవ్ చేస్తూ కళ్యాణ మండపం దగ్గరికి తీసుకువెళ్ళాడు అవినాష్. అప్పటికే కళ్యాణ మండపం అంతా గోల గోల. రక్ష పెళ్లి పందిరిలో లేదని అందరికీ తెలిసిపోయింది. నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. కార్తీక్ వాళ్ళమ్మ దుర్గమ్మ కోపంతో ఊగిపోతోంది. వద్దంటే విన్నావు కాదు, ప్రేమ ప్రేమ అన్నావు. ఇప్పుడు చూడు, అది ఇలా మన కొంప ముంచేసి పోయింది. నాకు తెలుసు అది డబ్బు చూసే నిన్ను ప్రేమించింది. నువ్వు ప్రేమించావు అన్న ఒక్క కారణంతో నేను ఒప్పుకున్నాను చూడు, అదే నేను చేసిన తప్పు. ఇప్పుడు నీకన్నా ఎక్కువ డబ్బున్నవాడు దొరికాడేమో దానికి, నిన్ను వదిలేసిపోయింది అని గట్టి గట్టిగా అరుస్తూ మన పరువంతా పోయింది అని నెత్తి నోరు కొట్టుకుంటూ గోల గోల చేస్తోంది దుర్గమ్మ. కార్తీక్ ఏం చేయాలో తెలియక, ఏం జరిగిందో అర్థం కాక తల పట్టుకుని కూర్చున్నాడు. అప్పుడే పెళ్లి పందిరిలోకి వస్తున్న అవినాష్, రక్ష ఇద్దరినీ చూసి కోపంగా ఇలా మాట్లాడుతోంది దుర్గమ్మ. ఏమే మదమెక్కిన దానా, సిగ్గులేదా నీకు? ఇంకొక రెండు గంటల్లో పెళ్లి పెట్టుకుని ఎవరితోనో తిరిగి వస్తున్నావా? ఇంత బరితెగించిన దాన్ని నేనెక్కడా చూడలేదు. తిన్నగా వాడితో సహా ఇక్కడికి రావడానికి నీకు ఎంత ధైర్యం? వాడితోనే పోవే, మళ్ళీ ఎందుకొచ్చావు అని నోటికి వచ్చినట్టు మాట్లాడుతోంది దుర్గమ్మ.
Aunty, mind your business. కొంచెమైనా సంస్కారం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారేంటి? అసలు మీరు ఆడవాళ్ళేనా? ఒక ఆడదాని వయ్యుండి మరొక ఆడదాన్ని అలా అనడానికి సిగ్గు నీకు ఉండాలి అంది రక్ష కోపంగా. నా కళ్ళ ముందే మా అమ్మని అంతంత మాటలు అంటున్నావా? తప్పు చేసింది నువ్వు. రాత్రిపూట గడప దాటి బయటికి వెళ్ళింది నువ్వు. నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను అవినాష్తో స్నేహం వద్దు అని. మేమిద్దరము చైల్డ్హుడ్ ఫ్రెండ్స్, మా మధ్య అంతకు మించి ఏమీ లేదు. వాడితో స్నేహం వద్దు అంటే నేను నిన్ను వదిలేస్తాను అని చెప్పేదానివి. నీ మాటలు విని నిజంగా మీ ఇద్దరి మధ్య స్నేహమే ఉంది అనుకున్నాను చూడు. నమ్మినందుకు నాకు బుద్ధి లేదు అన్నాడు కార్తీక్. కార్తీక్, ఏంటి నువ్వు కూడా జరిగిందేంటో తెలుసుకోవా? అలా మాట్లాడుకు కార్తీక్ అన్నాడు అవినాష్ చాలా చాలా ఎమోషనల్ అవుతూ. కార్తీక్ మాటలు వింటూ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి రక్షాకి. కార్తీక్ మాటలను వింటూ నమ్మలేనట్లు చూస్తూ ఉండిపోయింది రక్ష. నువ్వేంట్రా దానికి సపోర్ట్ చేస్తున్నావు? అంతేలే, నువ్వు రమ్మనగానే ఇంకాసేపట్లో పెళ్లి పెట్టుకుని కూడా వచ్చేసింది కదా, ఆ మాత్రం సపోర్ట్ చేస్తావులే. టెర్రస్ మీదకి రమ్మంటే నీతులు చెప్పింది, నువ్వు రమ్మంటే ముందు వెనక ఆలోచించకుండా బరి తెగించింది అన్నాడు కార్తీక్. అప్పటి వరకు ఓపిక పట్టిన రక్షా కోపం కట్టలు తెంచుకుంది. కార్తీక్ చెంపలు కోపంగా పగలకొట్టింది. నీలాంటి వాడినా నేను లవ్ చేసింది? చిచ్చి, నా మీద నాకే అసహ్యం వేస్తోంది. నీది ఇంత చీప్ క్యారెక్టరా? ఇదేనా నీ ప్రేమ? చాలు బాబు చాలు, నువ్వు వద్దు, నీతో పెళ్ళి వద్దు, లైఫ్లో నీ మొహం నాకెప్పుడూ చూపించకు, గుడ్ బై అని అవినాష్ చెయ్యి పట్టుకుని రావి వెళ్ళిపోదాం అంది రక్ష. రక్ష ఆగు, నేను మాట్లాడతాను కార్తీక్తో. ఇక్కడ వరకు వచ్చాక నీ పెళ్ళి ఆగిపోతే నిన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు? అసలు ఏం జరిగిందో కార్తీక్తో చెబుదాము అన్నాడు అవినాష్. అవి నువ్వు కూడా బుద్ధి లేకుండా మాట్లాడుకు. వాడు ఒప్పుకున్నా నేను ఒప్పుకోను. నాకు పెళ్ళి కాకపోయినా పర్వాలేదు, అంతేకాని ఇలా ఒక అనుమానించే వాడిని పెళ్లి చేసుకుని జీవితాంతం నరకం అనుభవించలేను అని రక్ష కోపంగా అవినాష్ చెయ్యి పట్టుకుని బయటికి వచ్చేసింది. వెళ్ళిపోతున్న రక్షాని చూసి కోపంతో దుర్గా మండిపడుతూ పళ్ళు పటపటా కొరుకుతూ, చూసారా చూసారా ఎంత బరి తెగించిందో ఈ పిల్ల, దీన్ని ఎట్లా ప్రేమించావురా అని కోపంగా మాట్లాడుతోంది. వెళ్తున్న రక్ష దుర్గా మాటలు విని వెనక్కి తిరిగి వచ్చి, ఇంకొక్క మాట నోట్లో నుంచి వచ్చిందో ఒక్క గుద్దుతో నిన్ను చంపేస్తాను. నా గురించి నీకు తెలియకపోవచ్చు, నీ కొడుకును అడుగు చెప్తాడు. కరాటీలో బ్లాక్ బెల్ట్ నేను, మైండ్ it అని వార్నింగ్ ఇచ్చి బయటికి నడిచింది రక్ష.
ఒరేయ్ రాకీ, లేవరా, టైం నైన్ అవుతుంది. ఇంకా ఎంతసేపు నిద్రపోతావు? ఏంట్రా మరీ ఇంత లేజీగా ఉంటావు? This is not fair Rocky అంది స్వర్ణ. అబ్బా Swarna, leave me please, leave me please, ఇంకొక గంట నిద్రపోతానే వాళ్ళమ్మ దుప్పటి లాగుతూ ఉంటే తన వైపుకి లాక్కుంటూ అంటున్నాడు రాకీ. ఇలా లేవవురా నువ్వు, ఉండు చెప్తా నీ పని అని ఏసీ ఆఫ్ చేసి విండోస్ అన్నీ ఓపెన్ చేసి సూర్యకిరణాలు సరాసరి రాకీ బెడ్ మీద పడేలాగా చేసింది స్వర్ణ. అయినా కూడా నిద్ర లేవకుండా దుప్పటి పూర్తిగా కప్పుకుని నిద్రపోతున్నాడు రాకీ. ఐడియా అని అనుకుంటూ స్వర్ణ నీళ్లు తీసుకువచ్చి రాకీ మీద పోసేసింది. అబ్బబ్బా ఏంటి మా షట్, ఇప్పుడు నేను అంత ఎర్లీగా లేచి ఏం చెయ్యాలి అని విసుక్కుంటూ లేచాడు రాకీ. ఒరే రాకీ, మర్చిపోయావా? డాడీ కాన్ఫరెన్స్ మొదలు పెట్టే ఉంటారు. నిన్ను అట్లీస్ట్ నైన్ థర్టీకి అయినా ఆఫీస్కి రమ్మన్నారు. ఇప్పుడు టైం నైన్ అయ్యింది అంది స్వర్ణ. అవును కదా, అయినా నువ్వు కూడా ఈ విషయం ఇంత చిన్నగా చెప్తున్నావేంటి స్వర్ణ? నేనంటే నైట్ అంతా చాలా కష్టపడి పబ్కి వెళ్ళొచ్చాను. అయ్యో, పిల్లాడు నైట్ అంతా పబ్బుకి వెళ్ళి అలసిపోయి వచ్చాడని కూడా లేదు నీకు. నేను లేవకపోతే నువ్వు లేపాలి కదా. నైన్ అయ్యే వరకు ఏం చేస్తున్నావు? This is not fair Swarna అన్నాడు రాకీ. ఒరే రాకీ, ఏంట్రా రివర్స్ గేర్లో వస్తున్నావు, వేషాలా అని చెవి మెలివేసింది స్వర్ణ. అబ్బబ్బబ్బా, లీవ్ మీ స్వర్ణ, జోక్ చేశాను, వదులుమా అని స్వర్ణ చేతులు వదిలించుకుని ఇలా మాట్లాడుతున్నాడు రాకీ. నైట్ అంతా కూర్చుని వర్క్ అంతా కంప్లీట్ చేశాను. ఇప్పుడు నిద్రపోతుంటే నువ్వు వచ్చి లేపేశావు. ఏంటి స్వర్ణ నువ్వు అన్నాడు రాకీ. అదేంట్రా మరి మీ డాడీ నిన్ను నైన్ థర్టీ కల్లా ఆఫీస్లో ఉండాలని చెప్పారు, నువ్వేమో వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందని అంటున్నావు అంది స్వర్ణ. ఇంకొక టెన్ మినిట్స్లో కాల్ కూడా వస్తుంది చూడు, ఊరికే కంగారు పడిపోయి నన్ను నిద్ర లేపేశావు. నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను, స్ట్రాంగ్ కాఫీ పెట్టు అని వాష్రూంలోకి వెళ్ళాడు రాకీ. అప్పుడే స్వర్ణ ఫోన్ రింగ్ అవ్వడం మొదలైంది. ఒరే రాకీ, నిజంగానే మీ డాడీ నుంచి ఫోన్ వచ్చింది అని అంటూ కాల్ లిఫ్ట్ చేసింది స్వర్ణ. ఏంటి ప్రకాష్, నువ్వేమో రాకీని నైన్ థర్టీ కల్లా ఆఫీస్కి పంపించమన్నావు, వాడేమో నైట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది అంటున్నాడు అంది స్వర్ణ. మన కంపెనీ నుంచి అర్జెంటుగా పంపించాల్సిన ఆర్డర్స్ అన్నీ పెండింగ్లో ఉన్నాయి అనుకున్నాను. ఈరోజే లాస్ట్ డేట్ అని నాకు తెలియదు. నా నిర్లక్ష్యం వల్ల చాలా బాధపడేవాళ్ళం. కానీ రాకీ చాలా తెలివిగా ప్రవర్తించాడు. నైట్ అంతా కూర్చుని పెండింగ్ వర్క్ మొత్తం కంప్లీట్ చేశాడు. తనతో పాటు కొలీగ్స్ అందరినీ ఎంకరేజ్ చేస్తూ తన మాటలతో మెస్మరైజ్ చేసి పని చేయించాడు. నాకే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోంది.
ఇంత వర్క్ వన్ డేలో ఎలా కంప్లీట్ చేశాడో. I am really proud of you my son అన్నాడు ప్రకాష్. అవునా, అయితే నైట్ అంతా నిద్రపోలేదా వాడు? అంతే కదా, నైట్ అంతా వాడు వర్క్ చేస్తూనే ఉన్నాడు. వాడిని ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని డిస్టర్బ్ చెయ్యకు అన్నాడు ప్రకాష్. అయినా ఏంటి ప్రకాష్, నువ్వే కదా నైన్ థర్టీకి వాడిని ఆఫీస్కి పంపించాలి అని చెప్పావు. నీ మాట విన్నాను చూడు, నాకు బుద్ధి లేదు అంటూ కాల్ కట్ చేసి ఫాస్ట్గా కిచెన్లోకి వెళ్ళి స్ట్రాంగ్ కాఫీ పెట్టింది స్వర్ణ. అమ్మా కాఫీ, హెడేక్గా ఉందే అన్నాడు రాకీ తల పట్టుకుని. టూ మినిట్స్ రాకీ, వచ్చేస్తున్నాను అంటూ కాఫీ పట్టుకుని వచ్చింది స్వర్ణ. సారీరా, నాకు తెలియదు కదా డిస్టర్బ్ చేశాను. అయినా నువ్వెందుకు అంత స్ట్రెయిన్ అయ్యావు? అంత పెండింగ్ వర్క్ ఎందుకు పడింది? ముందు నుంచి చూసుకోవాలి కదా అంటూ కాఫీ అందించింది స్వర్ణ. అమ్మా, అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఒక తప్పు చేసినా కూడా బిజినెస్లో పెద్ద పెద్ద నష్టాలు వస్తాయి. ఎనీవే, ఇప్పుడు మనకి ఏమీ ప్రాబ్లం లేదు అని మాట్లాడుతూనే కాఫీ సిప్ చేసి, స్వర్ణ కాఫీ సూపర్ ఉంది అంటూ ఇలా మాట్లాడుతున్నాడు రాఖీ. ఇంతకు ముందు కన్నా మన కంపెనీ ప్రొడక్ట్స్ రేటింగ్ కూడా బాగా పెరుగుతోంది. అవును, అడగడం మర్చిపోయాను, ఈ రోజైనా నీ మేనకోడలు రక్ష కాల్ లిఫ్ట్ చేసిందా అన్నాడు రాఖీ. లేదురా, కాల్ లిఫ్ట్ చేయలేదు. కనీసం రోజు దానికి నేను ఇచ్చే మిస్డ్ కాల్ చూసైనా తనకి మనం ఉన్నామన్న ఆలోచన వస్తే చాలు అంది బాధగా స్వర్ణ. అమ్మా, ఆ రాక్షసిని మార్చడం చాలా కష్టం. వాళ్ళ డాడీ చనిపోయినప్పుడు మనమంతా వెళ్ళాము. దానికప్పుడు ఫోర్టీన్ ఇయర్స్ కూడా ఉండవు. ఎంత పొగరుగా ప్రవర్తించిందో నేను ఇప్పటికీ మర్చిపోలేను. నేను దానితో ఫ్రెండ్లీగా ఉందామని ట్రై చేస్తే చంపేస్తానని వార్నింగ్ ఇచ్చింది తెలుసా? నాకు ఒకటి అర్థం కాదమ్మా, నువ్వెందుకు అంత ఎఫెక్షన్ పెంచుకున్నావు వాళ్ళ మీద? నిన్ను డాడీ బాగా చూసుకోవట్లేదా? ఎందుకు నువ్వు వాళ్ళని మర్చిపోలేకపోతున్నావు అన్నాడు రాకీ. ఒరే రాకీ, నేను మీ డాడీని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను. మాది లవ్ మ్యారేజ్. ఎవ్వరికీ చెప్పకుండా బయటికి వచ్చి పెళ్లి చేసుకున్నాను. మా అన్నయ్య చిన్నప్పటి నుంచి నన్ను చాలా గారాబంగా పెంచాడు. నేను అలా చేస్తానని వాళ్ళు ఊహించలేదు. ఆ రోజు నేను గడప దాటి రాకపోతే జీవితాంతం ఇష్టం లేని కుటుంబంలో బ్రతకాల్సి వచ్చేది. దాటి రావడం వల్ల నా ఫ్యామిలీ మొత్తం దూరమైపోయింది. దగ్గర కావడానికి నేను చాలా ట్రై చేశాను. అన్నయ్య చనిపోయే వరకు కూడా నన్ను అస్సలు దగ్గరికి రానివ్వలేదు.
అన్నయ్య వదిన యాక్సిడెంట్లో చనిపోయారని తెలిసి రక్షాని ఇక్కడికి తీసుకురావాలని ట్రై చేశాను. అన్నయ్య మాటలు వింటూ పెరిగింది కదా, పసి మనసులోనే నా మీద ద్వేషం. వాళ్ళ కుటుంబానికి నన్ను ఒక శత్రువుగా చూస్తోంది అని చెమ్మగిల్లిన కళ్ళను తుడుచుకుంటూ అంది స్వర్ణ. అమ్మా, you don't worry, నీ మేనకోడలు నీ దగ్గరికి వచ్చి తీరుతుంది. మేహూనా, ఇంకొక వన్ వీక్లో నేను ఇండియా వెళ్తున్నాను. అప్పుడంటే నాకు సిక్స్టీన్ ఇయర్స్. ప్లీజ్ ప్లీజ్ అంటూ దాని చుట్టూ తిరిగాను. అది నన్ను ఫుట్బాల్ ఆడేసుకుంది. ఇప్పుడు ట్వంటీ సెవెన్ ఇయర్స్ నాకు. So this is my time. అది నన్ను అస్సలు గుర్తుపట్టదు. ఈసారి దాని ముందుకు దాని బావలాగా వెళ్ళను. అసలు నేనెవరో కూడా దానికి తెలియదు అంటూ నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళాడు రాఖీ. రక్ష, ఏంటి నువ్వు అసలు ఏమీ జరగనట్టు ఇంత నార్మల్గా బిహేవ్ చేస్తున్నావు? అక్కడ అంత పెద్ద గొడవ జరిగింది, నువ్వేమో ఇంత కూల్గా టీవీ పెట్టుకుని కార్టూన్ చూస్తూ పాప్కార్న్ తింటున్నావు అన్నాడు అవినాష్. ఒరే అవి, నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి? ఆంటీని డిశ్చార్జ్ చేస్తున్నారని చెప్పావు కదా. ఈ షో అవ్వగానే నేనే హాస్పిటల్కి కారు తీసుకుని వద్దామనుకుంటున్నాను. అటు ఇటు ఎందుకు తిరుగుతూ టైం వేస్ట్ చేసుకుంటున్నావు? అమ్మ దగ్గరే ఉండొచ్చు కదా అంది రక్ష. నువ్వు ఎలా ఉన్నావో అని కంగారు పడుతూ వచ్చాను. ఏడుస్తూ కూర్చుంటావనుకున్నాను. అసలు ఏమైనా తిందో లేదో అనుకున్నాను. నువ్వేంటే నవ్వుతూ టీవీ చూస్తూ పాప్కార్న్ తింటున్నావు? పెళ్లి పీటలు దాకా వెళ్ళినా నీ పెళ్ళి ఆగిపోయింది. నువ్వేమో ఇంత లైట్ తీసుకుంటున్నావు ఆశ్చర్యంగా రక్షాని చూస్తూ అన్నాడు అవినాష్. అంటే ఏంట్రా, వాడు నన్ను వదిలేస్తే ఆడదేవదాసులాగా అయిపోమంటావా? నెవ్వర్, నేనస్సలు ఆ టైప్ కాదు అవి. అయినా నేనెందుకు బాధపడాలి చెప్పు? నాలాంటి అమ్మాయిని వదులుకున్నందుకు వాడే బాధపడాలి. ఖచ్చితంగా కార్తీక్ మళ్ళీ నా దగ్గరికి వస్తాడు, చూస్తూ ఉండు. కానీ ఈసారి వాడు ఎంత రిక్వెస్ట్ చేసినా నా లైఫ్లోకి మాత్రం రానివ్వను. నిజంగా చెప్పాలంటే అవి నేను సంతోషించాలి ఇప్పుడు. అలాంటి వాడి చేతుల్లోకి వెళ్ళిపోకుండా నా లైఫ్ సేవ్ అయ్యింది. వాడు ఇన్ని రోజులు చూపించింది నిజమైన ప్రేమ కాదు. వాడు నన్ను నిజంగా ప్రేమించినట్లయితే అలా మాట్లాడడు. ఎనీవే, వాడి విషయం వదిలే. రా, నువ్వు కూడా పాప్కార్న్ తిను అని సోఫాలో ఒక సైడ్కి జరిగి కూర్చుంది రక్ష. వద్దులేవే, నేను హాస్పిటల్కి వెళ్తాను. నీ గురించి టెన్షన్ పడుతూ ఇక్కడికి వచ్చాను. మళ్ళీ అక్కడ అమ్మని మాత్రం చూడడానికి ఎవరున్నారు అన్నాడు అవినాష్. ఒరే అవి, టూ మినిట్స్ వెయిట్ చేయరా, నేను కూడా వస్తాను. ఇద్దరం కారులో వెళ్ళిపోదాం. ఆంటీని కూడా తీసుకురావడానికి బాగుంటుంది. నువ్వు కార్టూన్ చూస్తూ ఉండు, పాప్కార్న్ తిను, రెడీ అయి వచ్చేస్తాను అని పాప్కార్న్ అవినాష్ చేతికి అందించి లోపలికి వెళ్ళింది రక్ష.
అవి I'm ready, వెళ్దామా అంది రక్ష. ఏంటే ఇలాగే వస్తావా? హా, ఏమైంది ఇప్పుడు? ఏమైనా పెళ్లి చూపులకు వెళ్తున్నామా? ఒకసారి నీ అవతారం చూసుకోవే. ఆ నైట్ డ్రెస్ ఏమిటి? ఆ జుట్టుకు ముడి ఏమిటి? ఆ సోడా బుడ్డి కళ్ళజోడు, ఇదేనా రెడీ అవుతాను అని వెళ్ళావు అన్నాడు అవినాష్. హే చెల్బే పద, ఓ ట్రెడిషనల్గా రెడీ అయితే కార్తీక్ లాంటి వాళ్ళందరూ నా వెంట పడతారు, దొంగ నా కొడుకులు. ఇప్పుడు ఆడవాళ్ళు ఇలా రెడీ అయితేనే బెటర్, సేఫ్టీ కూడా. ఇన్ని రోజులు నువ్వు ఆంటీ చెప్పినట్లు అలా రెడీ అయ్యాను. ఇకపై నా ఇష్టం వచ్చినట్లు నేనుంటాను. అయినా నువ్వు కూడా షార్ట్ వేసుకునే ఉన్నావు కదా, నేను ప్యాంట్ వేసుకుంటే అంత సీన్ క్రియేట్ చేస్తావెందుకు? ఇక చాలు చెప్పింది. నువ్వు లైట్స్ టీవీ అన్నీ ఆఫ్ చేసి డోర్ లాక్ చేసిరా, నేను కారు తీస్తాను అని కార్ కీస్ తిప్పుతూ, ఏందిరో అసలేందిరో అరే ఏందిరా మీ మొగాళ్ళలో విరవిగిపోయే గొప్ప, ఎప్పుడు మా ఆడవాళ్ళ పోకడలు చూసి ఏడవడం తప్ప అని అవినాష్కి వినిపించేలాగా గట్టిగా పాడుతూ కిందకి వెళ్తోంది రక్ష. నువ్వు ఎలా ఉన్నావు చూద్దామని వచ్చాను చూడు, నాకు బుద్ధి లేదు. రాక్షసి, ఇంట్లో ఉండేది ఇది ఒక్కత్తి, అన్ని లైట్స్ వేసుకుని టీవీ ఏమో అంత సౌండ్ పెట్టుకుని కూర్చుంది. ఇదేమో మహారాణిలాగా బయటికి వెళ్ళిపోయింది. పైగా పి సుశీల రేంజ్లో పాట ఒకటి. దీని గొంతు బొంగురు గొంతు, చచ్చిపోతున్నాను వినలేక. నేను అన్నీ ఆఫ్ చేసి లాక్ చేసుకుని వెళ్ళాలి అని అనుకుంటూ మొత్తం ఇల్లంతా తిరిగి అన్నీ ఆఫ్ చేసి లాక్ చేస్తున్నాడు అవినాష్. రక్ష కిందకి వెళ్ళి కార్ పార్కింగ్లో నుంచి తీసి హారన్ పదే పదే ప్రెస్ చేస్తోంది. అబ్బా రక్ష వస్తున్నానే, సౌండ్ పొల్యూషన్ చేస్తోంది ఈడియట్ అని అనుకుంటూ ఫాస్ట్గా కిందకి వెళ్ళాడు అవినాష్. రక్ష ఏంటి హారన్ అంతలాగా ప్రెస్ చేస్తున్నావు? వస్తున్నాను కదా, ఏంటి హడావిడి అన్నాడు అవినాష్. ఒరే అవి, నీలాగా నాకు రెస్పాన్సిబిలిటీ లేదనుకుంటున్నావా ఏంటి? ఆంటీ దగ్గర ఎవరూ లేరన్నావు కదా, ఇంత లేట్ చేస్తే ఎలాగా, త్వరగా రారా అంది రక్ష. ఒసేయ్ నీ వల్లే కదా నాకు లేట్ అయ్యింది, నేను వెళ్తాను అంటే నన్ను ఆపేసి రివర్స్లో మాట్లాడుతున్నావేంటే అన్నాడు అవినాష్ కారులో కూర్చుని డోర్ వేస్తూ. ఒరే అవి, లొడ లొడ అలా మాట్లాడుకు, నాకు ఇరిటేషన్ వస్తోంది, కాస్త డీసెంట్గా ఉండడం నేర్చుకో అంది రక్ష.
డీసెంట్ గురించి నువ్వు మాట్లాడుతున్నావా? హారన్ అంతలాగా ప్రెస్ చేస్తే అందరూ ఎలా చూస్తున్నారో తెలుసా అన్నాడు అవినాష్. నువ్వు లేట్ చేస్తున్నావని హారన్ ప్రెస్ చేశాను. ఇప్పుడు మనం జర్నీలో ఉన్నాం కదా, ఇంకా కంగారు పడక్కర్లేదు, టైంకి వెళ్ళిపోతాం. ఆంటీని నేను మా ఇంట్లోనే ఉంచుకుంటాను, నువ్వు కావాలంటే నీ ఇంట్లో ఉండు అంది రక్ష. అదేంటి అలా అంటావు? మమ్మీకి మా ఇంట్లోనే కొంచెం ఫ్రీగా ఉంటుంది, అక్కడ కొంచెం ఇబ్బంది కదా అన్నాడు అవినాష్. లేడీస్కి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, నేనైతే ఆంటీని బాగా చూసుకుంటాను అంది రక్ష. అదేంటి రక్ష, నీకు ఆఫీస్ ఉంది కదా, వెళ్ళట్లేదా? నీవేమైనా పెట్టావా అన్నాడు అవినాష్. లేదురా, నేను జాబ్ మానేశాను. ఇందాకే రిజిగ్నేషన్ లెటర్ కూడా కావ్య చేత పంపించాను. ఇంక నేను ఆ ఆఫీస్కి వెళ్ళను అంది రక్ష. వాట్, ఏం మాట్లాడుతున్నావు రక్ష నువ్వు? అంత మంచి జాబ్ ఎవరైనా వదిలేస్తారా? ప్రమోషన్ వచ్చే టైంలో రిజిగ్నేషన్ ఇవ్వడమేమిటి? నీకేమైనా పిచ్చా అన్నాడు అవినాష్. కార్తిక్ కూడా అదే ఆఫీస్లో పనిచేస్తున్నాడురా. రోజూ వాడి కళ్ళ ముందు నార్మల్గా నేను తిరగలేను. అసలు నాకు వాడిని చూడాలంటేనే అసహ్యంగా అనిపిస్తుంది. అందుకనే మరొక జాబ్కి అప్లై చేశాను. ఓకే అయితే టూ డేస్లో ఇంటర్వ్యూకి కూడా వెళ్ళాలి అంది రక్ష. అయితే ఒక్క మాట కూడా చెప్పకుండా ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు? రిజగ్నేషన్ ఇచ్చే ముందు ఒక మాట చెప్పొచ్చు కదా అన్నాడు అవినాష్. అవి నీకు చెప్తే ఏం చేయమంటావు? వద్దు, జాబ్ వదిలేయొద్దు, అక్కడే జాబ్ చేయి అంటావు కదా. ఇక నుంచి నాకు ఇష్టం లేని పని ఎవ్వరు చెప్పినా చేయదలుచుకోలేదు. That's final. ఇంకా ఈ విషయం వదిలే. ఫ్రూట్స్ తీసుకో, ఆంటీకి జ్యూస్ చేసి ఇవ్వడానికి ఉంటుంది ఇంటికి వెళ్ళగానే అని కార్ పక్కకు ఆపింది రక్ష. ఫ్రూట్స్ తీసుకుని టూ సెకండ్స్లో కారులోకి వచ్చి కూర్చున్నాడు అవినాష్. ఒరేయ్, ఆంటీకి వెంటనే నా పెళ్లి విషయం చెప్పి డిస్టర్బ్ చేయకు, టూ డేస్ ఆగిన తర్వాత చిన్నగా చెబుదాము అని చెప్తూ హాస్పిటల్ ముందు కారాపింది రక్ష. బిల్ మొత్తం పే చేసి సుశీలను డిశ్చార్జ్ చేసి తీసుకువచ్చారు. ఏంటి రక్ష అలా ఉన్నావు? ఆంటీ మీద కోపమా అంది సుశీల సైలెంట్గా కార్ డ్రైవ్ చేస్తున్న రక్షాని చూసి. హే ఆంటీ, నాకు మీ మీద ఎందుకు కోపం? మీతో మాట్లాడక వన్ వీక్ అవుతోంది, చెప్పుకోవలసిన కబుర్లు చాలా ఉన్నాయి. ఆంటీ మీరు చెప్పండి, మీరు నా దగ్గర ఉంటారా లేకపోతే అవినాష్ దగ్గర ఉంటారా? మీకు ఎవరితో ఉంటే బాగుంటుంది అంది రక్ష. ఇందులో చెప్పేది ఏముందిరా, నీతోనే నీతోనే నాకు బాగుంటుంది అంది సుశీల నవ్వుతూ. అమ్మా ఏంటి మా నువ్వు అంటున్నాడు అవినాష్ బ్యాక్ సీట్లో నుంచి. అవి ఎందుకురా అలా అరుస్తావు అంది సుశీల. కుళ్ళు గుమ్మడికాయ కుళ్ళిపోతున్నాడా ఆంటీ, మీరు ఎప్పుడు నాకే సపోర్ట్ చేస్తారని వాడికి జలసి నవ్వుతూ అంది రక్ష.
అవును రక్ష, నువ్వు హాస్పిటల్కి వచ్చావేమిటి? నీ మ్యారేజ్ నిన్న అయిపోయింది కదా, నువ్వు అస్సలు అలా కనిపించట్లేదు అని రక్షాని కింద నుంచి పైదాకా చూస్తూ అడిగింది సుశీల. ఆంటీ, మీకు అవన్నీ నేను తర్వాత చెప్తాను. ఫస్ట్ నా ఫేస్ చూసి చెప్పండి, మీకు ఎక్కడైనా బాధపడుతున్నట్లు ఉందా, లేకపోతే ఇంతకు ముందు కన్నా హ్యాపీగా ఉన్నట్లు ఉన్నానా అని అడిగింది రక్ష. ఏంటి రక్ష అలా అడుగుతున్నావు? సింపుల్గా చక్కగా ఉన్నావు. ఇంతకు ముందు కన్నా ఇప్పుడు నీ ఫేస్లో గ్లో కూడా ఉంది. ఏంటి కారణం? నవ్వుతూ కనురెప్పలు ఎగరేస్తూ అడిగింది సుశీల. లైఫ్ మనకి చాలా గుణపాఠాలు నేర్పుతుంది కదా ఆంటీ. నిన్ననే నేను సరికొత్త పాఠం నేర్చుకున్నాను, ఎవ్వరినీ గుడ్డిగా నమ్మకూడదు అని. తనకు వస్తున్న కన్నీటి పొర ఎవ్వరికీ కనిపించకుండా కవర్ చేసుకుంటూ నవ్వుతూ అంది రక్ష. ఏంట్రా, ఏం జరిగింది? నిన్న పెళ్లి జరిగితే రక్ష ఈ డ్రెస్లో ఉండడమేమిటి? పైగా కార్తీక్తో ఉండకుండా ఇక్కడికి వచ్చింది అని డౌట్గా ఫేస్ పెట్టి అవినాష్కి మాత్రమే అర్థమయ్యేలాగా అడుగుతోంది సుశీల. అమ్మా, నీకవన్నీ తర్వాత చెప్తాను, నువ్వు సైలెంట్గా ఉండు అన్నాడు అవినాష్. ఒరే రాకీ, ఎప్పుడో నైన్ ఇయర్స్ బ్యాక్ ఇండియా వెళ్ళాము. ఇప్పుడు నువ్వు రక్షాని ఎలా గుర్తుపడతావు? అది నిన్ను గుర్తుపట్టదు అంటున్నావు, నువ్వు కూడా తనని గుర్తుపట్టవు కదా అంది స్వర్ణ. అబ్బా స్వర్ణ, క్వశ్చన్స్ మొదలుపెట్టావా? అందుకనే నీకు నేను ఇప్పటి వరకు చెప్పలేదు. నువ్వు ఇండియా రాక నైన్ ఇయర్స్ అవుతుంది. నేను టూ ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను కదమ్మా. వెళ్ళినప్పుడల్లా నీ మేనకోడల్ని తనకు తెలియకుండా చూస్తూనే ఉన్నా. అవునా, నిజమా? ఎందుకనిరా ఇన్ని రోజులు చెప్పలేదు? ఎలా ఉందిరా రక్ష, బావుందా? కోపం కొంచెమైనా తగ్గిందా? నిన్ను చూసిందా? మాట్లాడిందా? ఇదివరకు ఉన్న చోటే ఉన్నారా? ప్లేస్ ఏమైనా మారిందా అని ఆత్రంగా అడుగుతోంది స్వర్ణ. హీఈస్ ఫైన్ మా, అక్కడే ఉంటున్నారు. సుశీల ఆంటీ, అవినాష్ ఇద్దరూ రక్షాని బాగా చూసుకుంటున్నారు. రక్ష అవినాష్ ఇద్దరూ కలిసి కాలేజ్కి వెళ్తారు, కలిసి వస్తారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, ఇద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ నవ్వుతూ అన్నాడు రాకీ. అవునా, ఈ అవినాష్ ఎవరు? సుశీల గారి అబ్బాయా? ఇంచుమించు రక్ష ఏజే ఉంటుంది కదా, అతనేనా అంది స్వర్ణ. బాగా గుర్తుపెట్టుకున్నావు స్వర్ణ వాళ్ళని. నువ్వు మహా అయితే ఒక్కసారి చూసి ఉంటావు. నీ మెమరీ పవర్కి మెచ్చుకోవాల్సిందే. గుడ్ స్వర్ణ అన్నాడు రాకీ. నా గురించి పక్కన పెట్టు, వాళ్ళిద్దరిది ఒకటే ఏజ్ అంటున్నావు, ఇద్దరూ కలిసి కాలేజ్కి వెళ్తారు వస్తారు అంటున్నావు, పక్కపక్కనే ఉంటారు. రక్ష అతనిని ఇష్టపడుతోందా? లేదు మా, వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ అంతే. వాళ్ళ మధ్య ప్రేమ ఉండే ఛాన్స్ అస్సలు లేదు.
అవునా, అంత క్లారిటీగా నువ్వెలా చెప్తున్నావు? నీకెలా తెలుసు అంది స్వర్ణ. ఎందుకంటే అవినాష్ ఆల్రెడీ మరొక అమ్మాయిని ఇష్టపడుతున్నాడు. ఈ విషయం రక్షకి కూడా తెలుసు. రక్ష ఇప్పుడు ఎలా ఉందిరా? ఒక్కసారి చూడాలని ఉంది. నీ హైట్కి మ్యాచ్ అవుతుందా అంది స్వర్ణ. అమ్మా, అప్పుడే నువ్వు మ్యాచ్ ఫిక్స్ అయిపోయినట్లు మాట్లాడకు. నేను ఇండియా వెళ్ళాలి, తనతో మాట్లాడాలి. తను నాకు సెట్ అవుతుందో లేదో కూడా ఇంకా తెలియదు. రక్ష ఇప్పుడు ఎలా ఉందో చూడాలంటున్నావు కదా, ఇదిగో ఇదే తన ఫోటో అని తన మొబైల్లో ఫోటో తీసి చూపించాడు రాకీ. ఓరి దుర్మార్గుడా, ఫోటో కూడా తీసుకున్నావా? ఇన్ని రోజులు నాకు చూపించకుండా ఏం చేస్తున్నావురా? అబ్బా, ఎంత బాగుందో నా కోడలు పిల్ల. నీకు తను మ్యాచ్ అవ్వడం కాదు, తనకే నువ్వు మ్యాచ్ అవుతావో లేదో చూడాలి. కాంపిటీషన్ అటువైపు ఎక్కువగా ఉంటుంది తన కోడల్ని చూస్తూ మురిసిపోతూ అంది స్వర్ణ. అమ్మా, మ్యాచ్ అవ్వడం కోసమే ఇన్ని రోజులు ఫిట్నెస్ ఫాలో అయ్యాను. సిక్స్ ప్యాక్ బాడీ కూడా తెచ్చుకున్నాను. రోజు ఫేస్ గ్లోగా కనిపించడానికి జ్యూసెస్ తాగుతున్నాను. ఇంకా నువ్వు ఇలా అనడం not fair స్వర్ణ అన్నాడు రాకీ. ఏంట్రా నువ్వు మాట్లాడేది? అందుకనే రోజు జిమ్కి వెళ్తున్నావా? జ్యూసులు అందుకే తాగుతున్నావా? అంటే నీకు రక్ష అంతలాగా నచ్చిందా? డాడీతో మాట్లాడమంటావా? ఎంతో ఎగ్జైట్ అయిపోతూ అంటోంది స్వర్ణ. అమ్మా నువ్వాగు, నాకు నచ్చితే సరిపోయిందా? నన్ను కూడా అది యాక్సెప్ట్ చేయాలి కదా. చూద్దాం, ఇండియా వెళ్తున్నాను కదా, తనకి నచ్చుతానో లేదో. నవ్వుతూ వాళ్ళమ్మ దగ్గర ఫోన్ తీసుకుని ఎవరికో కాల్ చేసి మాట్లాడుతూ బయటికి వెళ్ళాడు రాకీ. చిన్నప్పుడు బొద్దుగా లావుగా ఉండేది, ఇప్పుడు నాజుకుగా స్లిమ్గా తయారయ్యింది. అమ్మ చెప్పిన మాట కూడా నిజమే. ఇంత అందంగా ఉన్న అమ్మాయికి కాంపిటీషన్ తప్పకుండా ఉంటుంది. కాంపిటీషన్ ఉన్న చోట గెలవడంలోనే కదా కిక్ ఉంటుంది. రక్ష, నేనొస్తున్నాను, టూ డేస్లో నీ ముందుంటాను అని తనలో తానే నవ్వుకుంటున్నాడు రాకీ. రక్షాని రాకీ ఎలా ట్రీట్ చేస్తాడు? రక్ష కొంచెమైనా ఇంప్రెస్ అవుతుందా? ఇండియా వచ్చే రాకీతో రక్ష ఎలా బిహేవ్ చేస్తుంది?
గతంలో రక్ష రాఖీని ఎలా ఏడిపించింది? అసలు వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది? రాఖీ ఇండియా వెళ్ళి రక్షాని కలుస్తాడా? కార్తీక్ లాంటి వాళ్ళని చూసి డిప్రెషన్లో ఉన్న రక్ష రాఖీతో ఎలా ప్రవర్తిస్తుంది?
తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.